Hello everyone, welcome to my channel Vasavi's Multiverse. ఈ రోజు మనం ఈవినింగ్ స్నాక్స్ కోసం స్వీట్ పొటాటోస్ టిక్కీస్ చేసేద్దామా? చాలా ఎమ్మీగా ఉంటుందండి. ఇంట్లో చాలా ఈజీగా కూడా చేసుకోవచ్చు. ఇవి అయితే మాత్రం పైన క్రిస్పీగా, లోపల చాలా సాఫ్ట్గా టిక్కీలు వేయించి తీసేటప్పుడే ఆ వాసనకి తినాలనిపిస్తుంది. మీరు చిన్నపిల్లల కోసం చేస్తే మాత్రం కొంచెం స్పైసీ కాకుండా లైట్గా చేస్తే వాళ్ళకి చాలా నచ్చుతుంది. ఈ టిక్కీస్ చాలా ఈజీగా చేసేసుకోవచ్చు. ఎలా చేయాలి అంటే నేను మీతో చూపిస్తూ చెప్పేస్తూ ఉంటాను, మీరు కూడా ట్రై చేసేయండి. దీనికోసం నేను ఒక 3 స్వీట్ పొటాటోస్ని బాగా బాయిల్ చేసుకున్నాను. బాయిల్ చేసుకొని పీల్ ఆఫ్ చేసిన తర్వాత నేను మొత్తం అంతటిని ఒక ఫోక్ ద్వారా మంచిగా స్మాష్ చేసుకున్నాను. ఎంత వీలైతే అంత స్మాష్ చేసుకుంటే మనకి టిక్కీస్ చాలా పర్ఫెక్ట్గా వస్తాయి. అందులో 1 టేబుల్ స్పూను వెల్లుల్లి, అలాగే చిన్నగా కట్ చేసుకున్న అల్లాన్ని కూడా వేసుకుందాం. అలాగే కొంచెం కరివేపాకు, కొంచెము కొత్తిమీరని కూడా చిన్నగా కట్ చేసుకొని వేసుకుందాం. ఆ తర్వాత క్యారెట్ని, అలాగే ఆనియన్, చిల్లీస్, 2 టేబుల్ స్పూను శనగపిండిని కూడా వేసుకొని 1 టేబుల్ స్పూన్ కారం, 1 టేబుల్ స్పూను ధనియాల పౌడర్ని కూడా వేసుకుందాం. అలాగే 1 టేబుల్ స్పూను ఉప్పును వేసుకొని 1 టేబుల్ స్పూను జీలకర్రని కూడా వేసి పన్నీర్ని స్మాష్ చేసుకుంటూ వేసుకుంటే చాలా బాగుంటుంది. పన్నీర్ వేసిన తర్వాత మొత్తం అంతా మిక్స్ చేసుకోవాలి. ఇందులో ఎలాంటి వాటర్ కూడా యాడ్ చేయవసరం లేదు. ఆనియన్ నుంచి వచ్చే వాటరే సరిపోతుంది. దాన్ని బాగా స్మాష్ చేసుకుంటూ ఒక స్మూత్ డవ్ లాగా ప్రిపేర్ చేసుకుందాం. ఆ తర్వాత డవ్ని మనం చిన్న చిన్నగా బాల్స్లా తీసేసుకుంటూ చిన్న మీడియం సైజులో ఉన్న నిమ్మకాయ సైజ్ అంతా బాల్ని మనం చేతికి తీసుకుంటూ స్మాష్ చేస్తూ ఇలా రౌండ్గా చేసుకుంటూ టిక్కీస్ని ప్రిపేర్ చేసుకుందాం. నేను ఈ విధంగా చేస్తున్నాను, మీకు నచ్చే షేప్లో టిక్కీస్ని నేను ప్రిపేర్ చేసుకోవచ్చు. ఈ మొత్తం అంతా డవ్ని ఈ విధంగానే నేను చేసేసుకున్నాను. చేసుకొని పక్కన పెట్టుకొని నేను ప్యాన్ పెట్టుకొని బాగా హీట్ అయిన తర్వాత 1 టేబుల్ స్పూను బటర్ని యాడ్ చేశాను. నేను బటర్తో మాత్రమే కలుస్తున్నాను, మీరు ఆయిల్తో కూడా చేయొచ్చు, చాలా బాగానే ఉంటుంది. ఆ తర్వాత బాగా బటర్ కరిగిన తర్వాత ఒకదాని తర్వాత ఒకటి నేను మొత్తం అన్ని టిక్కీస్ని ప్యాన్ మీద పెట్టుకొని నేను లో ఫ్లేమ్లో 15 మినిట్స్ రెండు వైపులు తిప్పుకుంటూ కాల్చుకున్నాను. ఆ తర్వాత 15 మినిట్స్ తర్వాత పర్ఫెక్ట్గా నాకు స్వీట్ పొటాటో టిక్కీస్ రెడీ అయిపోయింది. చాలా టేస్టీగా ఉంది, నాకైతే చాలా క్రిస్పీగా అండ్ సాఫ్ట్గా వచ్చింది. నేనైతే పుదీనా అండ్ పెరుగు చట్నీతో తిన్నాను, చాలా టేస్టీగా ఉంది. మీరు ఈసారి స్నాక్స్కి ట్రై చేసి మీకు ఎలా వచ్చింది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అలాగే నా ఛానల్ నచ్చినట్టయితే like and share and subscribe చేయండి. Thank you so much.